ప్రభాస్పై అర్షద్ వార్సీ కామెంట్స్ ఊహించిన దానికంటే ఎక్కువ మంట పెడుతున్నాయి. అగ్నికి వాయువు తోడైనట్లుగా మెల్లగా ఈ వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. ఒక్కొక్కరు ఈ ఇష్యూపై రియాక్ట్ అవుతుంటే అమ్మో మన ప్రభాస్ని ఇంత మాట అన్నాడా అంటూ మండిపోతున్నారు ఫ్యాన్స్. టాలీవుడ్ నుంచి కూడా రియాక్షన్స్ మొదలయ్యాయి ఇప్పుడు.
ప్రభాస్నే కాదు, కోట్లాది మంది ఫ్యాన్ బేస్ ఉన్న ఏ హీరోనైనా ఓ మాట అనే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించుకోవాలి. అది లేనప్పుడు విమర్శలు తప్పవు. ఇప్పుడు బాలీవుడ్ నటుడు అర్షద్ వార్సీ విషయంలో జరుగుతోంది ఇదే. కల్కిలో ప్రభాస్ తనకు జోకర్లా కనిపించారంటూ ఆయన చేసిన కామెంట్స్పై రియాక్షన్స్ నెక్స్ట్ లెవెల్లో వస్తున్నాయి. వింటున్నారుగా నాని, దిల్ రాజు ఈ ఇష్యూపై ఏమంటున్నారో? ఎవడో ఏదో అంటే మనమెందుకు పట్టించుకోవాలని రాజు అంటే, ఆ అన్న వ్యక్తికి లైఫ్లో ఇంతకంటే గొప్ప ప్రమోషన్ ఎప్పుడూ వచ్చుండదంటూ గాలి తీశారు నాని. ఇండస్ట్రీలో మిగిలిన వాళ్ల నుంచి ఇదే రేంజ్ రెస్పాన్స్ వస్తోంది. సుధీర్ బాబు అయితే అర్షద్ వార్సీకి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చారు. విమర్శించడంలో పద్ధతి ఉంటుంది. ఇండియన్ సినిమాను ప్రపంచ స్థాయికి తీసుకువెళ్లడంలో ప్రభాస్ కృషి చాలా ఉంది. ఆయన స్థాయి చాలా పెద్దదంటూ రాసుకొచ్చారు సుధీర్. ప్రభాస్పై ఈర్ష్యతో అలా మాట్లాడుతున్నారని ఆది సాయికుమార్ ట్వీట్ చేస్తే, ప్రభాస్ ఏం చేసినా అద్భుతమే అంటూ అడవిశేష్ అన్నారు. ఇదే విషయంపై విజయేంద్ర ప్రసాద్, అజయ్ భూపతి లాంటి వాళ్లు రియాక్ట్ అయ్యారు.